నేను వచ్చేసి సెంట్రల్ ఏషియాలోని ఒక దేశమైన తజికిస్తాన్ అనే దేశంలో ఉన్నాను. ఇక్కడ బాగా ఫేమస్ అయింది సెవెన్ లేక్స్ అండి. ఈ సెవెన్ లేక్స్ని కూడా మీకు నేను ఒక్కొక్క లేక్గా చూపిస్తాను. మొత్తం సెవెన్ యూట్యూబ్ షార్ట్స్ అయితే వస్తాయి. సో సో మొదటి లేక్ అయితే వెళ్ళిపోదాం. ఈ రోడ్డు వెళ్తూ ఉంటుంది. ఒక్కొక్క లేక్ మనకి డ్రైవర్ గారు చూపించుకుంటూ వెళ్తారు మనకి. మొదటి లేక్ అన్నట్టు ఈ లేక్స్ గురించి చెప్పాలంటే ఏడు లేక్స్ మొత్తం. ఈ ఏడు లేక్స్లో కూడా ఒక్కొక్క లేకు ఒక్కొక్క రంగులో ఉంటుందండి. అది స్పెషాలిటీ అంట. ఇప్పుడు ఇది వచ్చేసి మనకి ఎండబడితే ఇంకో రంగులో మారిద్దంట. చూస్తానికి ఎలా ఉందంటే రంగు ఆ రాళ్ళ వల్ల అదంతా. కొంచెం దగ్గరికి వెళ్ళి చూద్దాం. సో సో జాగ్రత్తగా వెళ్ళాలి. ఎవడు దిగను కూడా దిగలే, నేనే దిగుతున్నా. దగ్గరికి వెళ్ళి చూపిద్దామని చెప్పి. చూడండి అందరూ కూడా పైనే ఉన్నారు. ఇంత దూరం వచ్చి మరి పెట్టిన డబ్బులకి న్యాయం చేయాలిగా. దిగడం ఒక సావు, ఎక్కడం ఒక సావు. అసలు ఎంత క్లియర్గా ఉన్నాయో వాటరు. బాగుంది, మంచిగా ఒక మంచి ఎక్స్పీరియన్స్. ఇది ఏ రంగులో ఉంది చూస్తానికి కొంచెం గ్రీన్ పచ్చ రంగులో ఉందండి. అంటే లోపల ఆ నాచ్ ఏదైతే ఉందో నీళ్ళ లోపల, దానివల్ల పచ్చ రంగులో ఉంది అది. ఇక్కడితో లేక్ ఎండ్. ఇంకా లేక్ అంటే నేను పెద్ద లేక్ ఏమో అనుకున్నా, చిన్నదే లేకు. ఇట్లాంటివి ఇంకా మనం చూసుకుంటే వెళ్దాం. దీంట్లో ఇప్పుడు సెవెన్ లేక్స్ కదా, ఒక ఆరు లేకుల వరకు మనం తేలిగ్గా కారులో వెళ్తా చూసేయచ్చు. ఇంకా మిగతా ఒక లేక్ ఏదైతే ఉంటుందో దానికి కొండ ఎక్కాలంట, ట్రెక్కింగ్. సో నేను వెళ్తా ఖచ్చితంగా వెళ్ళి ఆ ఏడో లేక్ కూడా చూపిస్తాను మీకు. అమ్మ ఎక్కడం కూడా సావే. The traveller.